హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీరు చూస్తుంది పొగాకు అనమాట. వీటికైతే నీళ్ళు కట్టేసి ఒక 3 రోజులు అవుతుంది దాదాపు. ఇంకెప్పుడు కడతారో నాకైతే ఐడియా లేదు. చూడండి, పొగాకు అయితే ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. మేము నీళ్ళు కట్టడానికైతే వచ్చాము. ఇక్కడైతే బాగానే ఉంది, పర్వాలేదు ప్రస్తుతానికి. ఇదంతా పొగాకు అనమాట. ఎక్కడ చూసినా ప్రస్తుతానికి మొత్తం పొగాకే. నా చుట్టూ ఉండేదంతా పొగాకే ఫ్రెండ్స్. ఈ ఆకు అయితే మొత్తం ఈరోజు కోసారనమాట. ఈ ఆకు ఇంకా కొయ్యాలి. మామూలుగా అయితే ఇది ఎలా తయారు చేస్తారు కూడా మొత్తం చూపించాలా, కానీ ప్రస్తుతానికైతే ఎవడు వద్దు బాబు వద్దు అని చెప్పాడు. అందుకని నేను చూపలేకపోతున్నాను. ఇదంతా అయితే మామూలుగా పొగాకు ఉంది ఫ్రెండ్స్. ఒకసారి చూసుకుంటే పొగాకు చెట్టు అయితే ఇలా ఇది ఫ్రెండ్స్. క్లియర్గా చూడండి, మొత్తం పూల మొక్క మాదిరి ఉంటుంది ప్రస్తుతానికి. పొగాకు చుట్టూ పొగాకే ఫ్రెండ్స్. మొత్తం ఎక్కడ చూసినా మొత్తం పొగాకే ఫ్రెండ్స్. అక్కడైతే శనగ ఉంది ఫ్రెండ్స్. మన పక్క ఏంటంటే శనగ వేరు, ఇక్కడైతే వేరే విధంగా ఉంటుంది. అది కూడా చూపించాలి, ప్రస్తుతానికి నాకు టైం లేదు. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం ముందు ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, bye friends.